జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా జై బంగారు తల్లి. మరి అమ్మవారి మహిమలు ఘనత తెలుసుకునే క్రమంలో ఈరోజు అమ్మవారు మాదినేని శ్రీనివాసరావు చూపించినటువంటి మరో అత్యద్భుతమైన అనితర సాధ్యమైన మరి ఒక గొప్ప మహిమని ఈరోజు మనం అమ్మవారి అనుగ్రహంతో మనం తెలుసుకుందాం. అదేమిటంటే మాదినేని శ్రీనివాసరావుకి ఒక మరి ఎప్పటికీ తీరని కోరిక ఒకటి ఉంది. మనుషులకు రకరకాల కోరికలు ఉంటాయి. ఆయనకున్న కోరిక ఏంటంటే చిన్నప్పటి నుంచి అదేంటంటే అన్నదానం చేయాలి అనే ఆలోచన. తన శక్తి కొలది అన్నదానం చేయాలి, నలుగురికి అన్నం పెట్టాలి అనేటువంటి సదుద్దేశంతో కూడినటువంటి కోరిక ఉండేది. మరి చిన్నప్పుడు తీరలేదు అని అంటే ఆయన పేదరికంలో పుట్టాడు కాబట్టి ఆయన కుటుంబం గడుపుకోవటమే కష్టమైన రోజుల్లో మరి ఆయన అన్నదానం చేయాలని సాధ్యం కాదు కదా. సరే, ఆ కోరికను అలానే మనసులో ఉంచుకుంటూ ఎవరికి చెప్పకుండా మరి ముందుకు సాగుతున్న క్రమంలో అమ్మవారు తన ఇంట్లో కొలువై ఉండటం జరిగింది. అమ్మవారు కూడా తన ఇంట్లో కొలువైంది కాబట్టి దేవాలయంగా తన ఇల్లు మారింది కాబట్టి అన్నదానం చేయాలనేటువంటి కోరిక మళ్ళీ ఆయనకి మనసులో కలిగింది. అది మరి అన్నదానం చేయాలంటే దానికి ఖర్చుతో కూడుకున్న పని. అందుకే ఆయనలో ఆయన ఆలోచించుకుంటూ వస్తున్న క్రమంలో ఒక రోజున, ఎందుకంటే మన మనసులో ఏమనుకుంటున్నామో మనం అమ్మవారికి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. సో శ్రీనివాసరావు మనసులో ఉన్నటువంటి అన్నదానం చేయాలి అనే ఆ కోరికని అమ్మ గమనించి ఈ భూలోకంలో ఎవ్వరికీ సాధ్యం కాని వాడు అపర కోటీశ్వరుడైనా చక్రవర్తికైనా సాధ్యం కానటువంటి ఒక మహత్తరమైనటువంటి అన్నదానాన్ని, అన్నదానం కాదది, అన్న సమర్పణ, నైవేద్య సమర్పణ అని రకరకాలుగా చెప్పుకోవచ్చు దాన్ని, అన్నదానం అనే కంటే కూడా. మరి ఆ విధంగా అమ్మవారు ఆయన చేత చేయించడం జరిగింది. ఇది డైరెక్ట్గా చేయించిందంటే నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాను, ఆయన మనసుకి ఇవన్నీ కూడా చూపిస్తుంది తప్ప భౌతికంగా కాదు. ఆయనకి ఇవన్నీ కూడా అమ్మ ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటుంది. అంతేగాని ఇవన్నీ నిజంగా జరిగాయా అని మీరు అడిగితే నేను చెప్పలేను. ఎందుకంటే ఇవి డైరెక్ట్గా ఎదురుగా కనపడే అమ్మవారిని మనం డైరెక్ట్గా చూసేటటువంటి శక్తి మనిషికి లేదు. కాబట్టి దాన్ని నిద్రావస్థ అనొచ్చు, లేకపోతేనేమో ఆ కోమాలో ఉన్నట్టుగా ఆ మగతలో ఉన్నప్పుడు అమ్మ ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుందని గతంలో మీకు చెప్పాను. అలానే ఆ రోజు కూడా అమ్మ మాదినేని శ్రీనివాసరావుకి ఆ విధమైనటువంటి విధానం కల్పించి అమ్మ తీసుకువెళ్తుంది. మళ్ళీ తీసుకువెళ్తుంటే అమ్మ వెనక శ్రీనివాసరావు వెళ్తూ ఉన్నాడు. వెళ్ళి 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 ఒక పెద్ద విశాలమైనటువంటి భవనం దగ్గర ఆగింది. లోపలికి వెళితే చుట్టూ ప్రహరీ గోడలన్నీ చుట్టూ గోడలన్నీ కూడా బంగారు తాపడాలు, వెండి తాపడాలతోని ఒక రాజమహల్ని తలపించే విధంగా ఉంది అక్కడ. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది అమ్మ అని ఈయనకు అర్థం కావట్లేదు. ఆ హాల్లో పెద్ద పెద్ద ఇత్తడి రాగి గుండిగలు పెద్ద పెద్దవి ఉండటం జరిగింది. ఇవన్నీ అన్నదానం చేసే గుండిగలు కదా, అమ్మ ఇక్కడికి నన్ను ఎందుకు తీసుకొచ్చింది? అప్పుడు అమ్మ ఒక చిరునవ్వుతో, బాలుడా, అన్నదానం చేయాలి, అన్నదానం చేయాలని నీకు ఎప్పటి నుంచో కోరిక కదా, ఈరోజు నీ చేత ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాను దా అని చెప్పేసి అవతల ఇంకా పెద్ద మెయిన్ హాల్లోకి తీసుకెళ్ళింది. అక్కడ చూసిన సన్నివేశానికి శ్రీనివాసరావుకి నిశ్చేష్టుడైపోయాడు. ఆయన చూస్తున్నాడు కానీ మనసు పనిచేయట్లేదు. అలా నిలబడిపోయాడు స్తబ్దంగా, రెండు చేతులు జోడించి ఎదురుగా కనిపించిన దృశ్యాన్ని చూసి. అవేంటంటే, మనం ఎప్పుడూ కూడా చెప్పుకుంటూ ఉంటాం, శ్రీచక్రంలో అధిష్టాన దేవతలు అని ఉంటారు. శ్రీచక్రంలో అధిష్టాన ప్రతి గడికి కూడా అధిష్టాన దేవతలు ఉంటారు శ్రీచక్రంలో. ఆ అధిష్టాన దేవతల్లో 101 శక్తులు కూడా ఉండటం జరిగింది ఒకానొకప్పుడు. మరి గతంలో ఆది శంకరాచార్యులు శ్రీచక్రాన్ని పూజ చేసి అధిష్టాన దేవతలందరినీ ఆవాహన చేసి షోడశోపచార పూజ చేసి ఘనంగా ఉద్వాసన చెప్పినట్లుగా చరిత్రలో తెలుసుకున్నాం. ఆ 101 శక్తులు ఒకే చోట చూసినటువంటి మహానుభావుడు మాదినేని శ్రీనివాసరావు. ఎవరికి వాళ్ళు 101 శక్తులు అలా కూర్చొని ఉన్నారు. అమ్మవార్లందరూ కూడా దగ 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 మెరిసిపోయే పట్టు వెండి పట్టు మరి బంగారు పట్టు చీరలతో అమ్మలందరూ కూడా కొలువై ఉన్నారు అక్కడ. అందరికీ రెండు చేతులు జోడించి మాదినేని శ్రీనివాసరావు సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. అమ్మవారి పక్కన నిల్చున్నాడు. ఏం చేయాలి బాలుడా, వీళ్ళందరికీ కూడా నీ చేతులతో నైవేద్యం సమర్పించాలి అని అమ్మ చెప్పంగానే ఒక్కసారి మాదినేని శ్రీనివాసరావు గుండెల్లో డక్మని. మామూలుగా మనుషులకి అన్నదానం చేయడానికి నా దగ్గర రూపాయి లేదని నేను ఆలోచిస్తుంటే ఈ అమ్మవార్లకి నైవేద్య సమర్పణ చేయాలి, ఎక్కడి నుంచి తెచ్చేయాలి? ఆ బయట చూస్తేనేమో ఖాళీ గుండెగలు కనపడ్డాయి.
ఇప్పుడు నైవేద్యాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఈ అమ్మవారికి నేనేం సమర్పణ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అమ్మ అన్నది, బాలుడా నువ్వు సందేహపడొద్దు, నిన్ను ఎక్కడ దాకా తీసుకొచ్చాను అంటే ఇక్కడ మార్గం ఉంటేనేగా నేను తీసుకొచ్చేది. ఒక్క క్షణం అమ్మవార్లందరికీ శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటే అందరికి కూడా శ్రీనివాసరావు శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ ఉన్నాడు. అమ్మలందరూ కూడా ఆశీస్సులు తెలియజేశారు. అమ్మవార్ల ముందు వెండి పీటలు, వాటి మీద బంగారు పళ్ళాలు, వెండి గ్లాసులు సిద్ధంగా ఉన్నాయి. వడ్డించడమే తరువాయి. అక్కడి నుంచి అమ్మ పద అవతల రూమ్లోకి వెళ్దామని చెప్పేసి అవతల గదిలోకి వెళ్ళింది. అక్కడ పెద్ద పెద్ద గుండెగలు ఉన్నాయి, రాగి గుండెగలు. అందుట్లో ఏమీ కనపడట్లేదు. అమ్మవారు అక్కడ నైవేద్యం సమర్పించమంటున్నారు, ఇక్కడ నుంచి తీసుకెళ్తేనే సమర్పించేది, ఖాళీ గుండెగలు కనపడుతున్నాయి ఏమిటి అని ఆలోచించినప్పుడు అమ్మ ఒక చిరునవ్వు నవ్వి అటుగా ఎవరు వస్తున్నారో చూడు అన్నది. అప్పుడు శ్రీనివాసరావు అమ్మ చూపించిన వైపు చూశాడు. చూసినప్పుడు అటిద్దరు మహాపురుషులు వస్తున్నారు. వారెవరయ్యా అంటే ఒక మహానుభావుడు ఇవాళ షిరిడీ క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి షిరిడీ సాక్షాత్తు షిరిడీ సాయినాథుడు, అలాగే ఆ రెండవ మహానుభావుడు మరి మంత్రాలయంలో కొలువైనటువంటి రాఘవేంద్ర స్వామి వారు. చూశారా, ఆ మహాతల్లులకి, ఆ నూటొక్క శక్తులకి మరి నైవేద్య సమర్పణ చేయాలి అంటే, అందించాలి అంటే అంతటి మహానుభావులైతేనే అది సమర్పించడం, అంతమందికి ఒక్కసారి సమర్పించడం జరుగుతుంది అని ఇక్కడ మనం తెలుసుకోవాలి. అక్కడ చూసారా 101 శక్తి రూపాలు. ఇటు చూస్తే మహానుభావులు రాఘవేంద్ర స్వామి వారు, షిరిడి సాయినాథుడు, ఇటు చూస్తే అమ్మవారు. అక్కడున్న ఒకే ఒక్క మనిషి మాదినేని శ్రీనివాసరావు. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, కోట్లకు అధిపతి అయినా భూమండలాన్ని వెళ్ళి రాజైనా కానీ అటువంటి అదృష్ట భాగ్యానికి నోచుకోవటం అనేది జరగదు. మరి ఇప్పుడు ఆలోచించండి, మాదినేని శ్రీనివాసరావు సంపన్నుడా కాదా? ఒక్క మాటలో చెప్పాలంటే అనితర సాధ్యమైన ఆధ్యాత్మిక సంపన్నుడు. నీకెన్ని కోట్లున్నా, ఎన్ని ఎకరాలున్నా, ఎంత భూమండలం ఉన్నా, ఎంత రాజు అయినా అమ్మవార్ల దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు. మరి అంతటి అదృష్టానికి నోచుకున్న ఆ మాదినేని శ్రీనివాసరావు జన్మ ఎన్ని జన్మలు ధన్యమో కదా. ఈ విషయానికి వస్తే మరి ఖాళీ గుండెలు కనపడుతున్నాయి, రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయినాథుడు మహానుభావులు ఇద్దరు వచ్చారు, ఇప్పుడు ఏంటి అని అంటే అప్పుడు అమ్మ ఒక్కసారి చేత్తోని అలా సంజ్ఞ చేసింది. వెంటనే వాళ్ళిద్దరి చేతిలో వెండి బేషన్లు వచ్చేసినాయి. వెండి బేషన్లతోని ఆ ఖాళీ గుండిగల్లో పెట్టి లేపంగానే రకరకాలైనటువంటి పదార్థాలు అంటే పంచభక్ష పరమాన్నాలు అమ్మవార్లకి సమర్పించడానికి నైవేద్యాలు వస్తున్నాయి. వాళ్ళు తీసుకొచ్చి మాదినేని శ్రీనివాసరావుకి అందించడం, అమ్మవార్లందరికీ కూడా ఆయనే స్వయంగా మరి నైవేద్యాలను రకరకాల నైవేద్యాలని అమ్మవార్లకి సమర్పించడం జరిగింది. ఇది ప్రత్యక్షంగా అని అంటే కాదు, ఆయనకి అమ్మ ఆధ్యాత్మిక మనోనేత్రానికి ఈ యొక్క దృశ్యాన్ని ఆయనకు ఆవిష్కరించింది కదా. ఇప్పుడు ఆలోచించండి, మహానుభావుడు మాదినేని శ్రీనివాసరావు జన్మ ఎంత ధన్యం. అమ్మవారు ఆయన ఇంట్లో కొలువై ఉంది. కోట్లాది లక్షలాది ఎకరాలు వేల ఎకరాలు ఉన్నా కానీ ఎక్కడా కొలువు అవ్వకుండా నీ స్థలం, నీ 150 గజాలే, నీ తాటాకులు ఇల్లే నాకు కావాలని వచ్చింది. నువ్వు ఎట్లా పూజ చేసినా కానీ నేను నీ ఇంట్లోనే ఉంటాను అని చెప్పేసి నీ ఇంట్లోనే కొలువై ఉంటానని ఒప్పుకుంది. ఇవాళ ఇంతటి గొప్ప గొప్ప అదృష్టానికి ఆయన నోచుకునే విధంగా, మరి జన్మ చరితార్థమయ్యే విధంగా అమ్మ అనుగ్రహాన్ని ప్రసాదించిందంటే ఒకసారి ఆలోచించండి. ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళటానికి ధనం ఉందా ధనం లేదా అనేది కాదు, నిశ్చలమైన మనసు ఉండాలనే చక్కటి ఉదాహరణే ఈరోజు అమ్మ చెప్పించినటువంటి ఈ చక్కటి ఉదాహరణ. అమ్మవార్లందరికీ కూడా మరి పంచపక్ష పరమాన్నాలతో కూడినటువంటి విశిష్టమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించి అందరికీ చేతులు జోడించి అందరి అమ్మవార్ల 101 శక్తుల యొక్క ఆశీస్సులు పొందినటువంటి మాదినేని శ్రీనివాసరావు జన్మధన్యం. ఇది అమ్మవారి అనుగ్రహంతో మాదినేని శ్రీనివాసరావు మరి సహకారంతోనే మరి ఈరోజు ఇక్కడ చెప్పేటటువంటి మీ అందరికీ అందించే అదృష్ట భాగ్యం నాకు కలగటం నా జన్మధన్యం. ఇది విన్నవారందరికీ కూడా మీ అందరి జన్మ ధన్యం. అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ పుష్కలంగా ఉండాలని అమ్మవారిని శిరస్సు వంచి పాదావందనం చేస్తూ వేడుకుంటున్నాను. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.